అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న వేళ అనకాపల్లి జిల్లాలోని సూక్ష్మ కళాకారుడు గట్టెం వెంకటేష్ తన రామభక్తిని చాటుకున్నారు. పెన్సిల్ మొనపైన అతి సూక్ష్మ హనుమంతుడి కళారూపాన్ని తయారు చేశారు. 2 సెంటీమీటర్ల ఎత్తు, 1.2 సెంటీమీటర్ల వెడల్పుతో అతి చిన్న హనుమంతుణ్ణి చెక్కారు. ఈ మైక్రో ఆర్ట్ను అయోధ్య రామ మందిరంలోని ఫోటో గ్యాలరీ కోసం పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని చిన్నదొడ్డి గల్లుకు చెందిన వెంకటేష్ గతంలోనూ పెన్సిల్ మొనలపై పలు సూక్ష్మ విగ్రహాల్ని రూపొందించి అబ్బురపరిచాడు. వైజాగ్లోని గీతం విశ్వవిద్యాలయంలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పూర్తి చేసిన వెంకటేష్ ఇప్పటివరకు 400కి పైగా సూక్ష్మ కళాకృతులను రూపొందించాడు. 100కి పైగా అవార్డులను తన ఖాతాలో వేసుకున్న సూక్ష్మ కళాకారుడు 19 ఏళ్లకే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు. తాజాగా యుఎస్ఏలోని న్యూజెర్సీ ప్రభుత్వం నుంచి ఆర్టిస్ట్ సర్టిఫికేషన్ అందుకున్నాడు వెంకటేష్. తాజాగా అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా పెన్సిల్పై హనుమంతుడి విగ్రహాన్ని రూపొందించినట్లు వెల్లడించాడు. ఈ హనుమంతుడి విగ్రహం తయారీకి 4 గంటల సమయం పట్టిందని చెప్పాడు వెంకటేష్.
హనుమాన్ ప్రతిరూపాన్ని నేను పెన్సిల్ ముళ్ళుపై జరిగింది. అది కూడా 5 గంటల సమయంలో చేశాను. దాని వెడల్పు 6 మిల్లీమీటర్లు, పొడవు 20 మిల్లీమీటర్లు నేను చేశాను. సో నేను ఈ యొక్క హనుమాన్ ప్రతిరూపాన్ని ఈ యొక్క అయోధ్య రామ మందిరానికి అంకితం చేద్దామని నేను అనుకున్నాను. సో నేను ఆ యొక్క సంస్థకు నేను లేఖ రాయడం జరిగింది. సో నాకు రీసెంట్గా ఫోన్ కాల్ కూడా వచ్చింది. నేను చేసిన ఈ యొక్క కళను అక్కడ ఆ మందిరంలోని పెట్టడానికి అంగీకరించారు. సో ముందుగా మీ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.